Hi friends, welcome to our channel. మేము ఎవ్రీ వీక్ కూడా ఎక్కడికైనా సరదాగా వెళ్ళి ఎంజాయ్ చేయడం అలవాటు. ఈ వీక్ గాంధీ హిల్కి వెళ్ళాం. ఇలా కొండ మీద ఇలా వెళ్ళిపోతూ ఉండాలి. బండి అయితే మీకు బాగా కంఫర్టబుల్గా ఉంటుంది. బండి కానీ కారు కానీ ఆటో కట్టించుకున్నా బాగుంటుంది. తర్వాత ఇక్కడ పార్కింగ్ ఉంటుందన్నమాట వెహికల్స్కి. Vijayawada చుట్టుపక్కల వాళ్ళకి ఇది బాగా ఫేమస్ gandhihill. స్టార్టింగ్లో పిల్లల పార్క్ ఉంటుంది. పార్కు కూడా చాలా అందంగా ముగ్గులతో బొమ్మలతో చాలా బాగా డెకరేట్ చేశారు. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ మాత్రం. ఆ తర్వాత ఇది గాంధీ హిల్కి మ్యాప్ అన్నమాట. ఇప్పుడు మనము కొంచెం పైకెక్కాలి. కాకపోతే మేము ఈరోజు బాగా డిసప్పాయింట్ అయ్యాం. ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఈరోజు ట్రైన్ పనిచేయలేదన్నమాట. ట్రైన్ అయితే హిల్ మొత్తం ఒక ట్రిప్ వేస్తుంది, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. కానీ బ్యాడ్ లక్ అనమాట. ఇప్పుడు పైకెక్కాలి మెట్లతో. బాగా డెకరేట్ చేశారండి మెట్లు కూడా ముగ్గులతో, చాలా బాగా అందంగా ఉంటుంది. ఎక్కడానికి కూడా సరదాగా ఉంటుంది. ఆ తర్వాత గాంధీ స్తూపం దగ్గరకు వచ్చేసామండి. ఇది గాంధీ గారి స్తూపం. ఆ స్తూపం ప్రాముఖ్యత గురించి రాశారు. ఇదిగోండి, ఇదే గాంధీ స్తూపం. చాలామంది ప్రతిరోజు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారండి. అందరూ ప్రశాంతంగా కూర్చొని కబుర్లు చెప్పుకోవడానికి, టైంపాస్ చేయడానికి, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎంజాయ్ చేయడానికి వస్తూ ఉంటారు. మేము వెళ్ళిన రోజైతే కొంతమంది బర్త్డేస్ సెలబ్రేట్ చేసుకున్నారు, కొంతమంది మ్యారేజ్ డే సెలబ్రేట్ చేసుకున్నారు. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా వెళ్ళి చూసి రావచ్చండి. ఒకసారి ఇదేంటో ఒకసారి మీరు అబ్జర్వ్ చేశారా? ఒక్కసారి చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ ఇళ్ళండి. అసలు మేమైతే షాక్ అయ్యాం, అమ్మో ఇంత దగ్గర దగ్గరగా ఎలా ఉన్నాయా అని చెప్పి. కొండ పైనుంచి చూస్తున్నాం కాబట్టి మనకు అలా దగ్గర దగ్గరగా ఉన్నాయి. హిల్ మొత్తం కొండ చుట్టూ ఇల్లే అన్నమాట. మీరు కూడా ఒకసారి వెళ్ళి ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా friends, thanks for watching. Subscribe my channel please.